ఏయ్ ఏయ్
అమ్మా నీలమ్మ దేవిగా నేను వెళ్ళిపోతున్నా నాని కానాడు చూసిన రాజు మల్లయ్య చూడు కన్న తల్లి కాళ్ళ మీద వాడి కలకల కలకల కన్నే తీస్తున్నాడు మల్లయ్య.
ఆ
అమ్మ నేను ఇక నేను వెళ్ళిపోతున్నా గుండబోతుల గుడ్డానికి నేను వెళ్ళిపోవాలి, గుండబోతుల గుడ్డాన్ని సాగు చేయాలి, అన్నగల్లతో సరిదంటగా ఏటికి వ్యవసాయం చేసినోని కావాలి, పాటికి పంట పండించినోని కావాలి అని కన్న తండ్రి ఆదిరెడ్డి చౌదరి దగ్గరికి వచ్చిండు. ఆదిరెడ్డి కాళ్ళు మొక్కిండు. ఆ అమ్మ కన్న తల్లి నీలమ్మ దేవి నాన్న ఆదిరెడ్డి చౌదరి ఇక నేను వెళ్ళిపోతున్నా అని ఆడిదానికి మొగోడిది మాట, మొగోడికి ఆడిదేది మాట. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖమాట. ఇప్పటికైనా అప్పటికైనా ఇద్దరాలు మొగలు కూడుంటేనే ఆ ఇంటి లోపల ఇల్లు శృంగారం ఉంటుందాట. భార్య భర్తలు కూడుంటేనే బడి లోపల మరి మాత్రం అనగానే భార్య భర్తలు ఇద్దరాలు మొగలు కూడున్నట. సతిమ పురుషులు ఒకటైనాడు సర్గలోకులు మెచ్చుతారాట. భర్తకు కట్టమత్తే భార్య ఆదుకోవాలన్నారు, భార్య కట్టమత్తే భర్త ఆదుకోవాలన్నారు. భార్యకు ఆడదానికి మగవాడిది, మగవానికి ఆడిదే దీమో అన్నారు. ఇయ్యల్ల గుండమోతల గుడ్డానికి నేను ఒక్క నెట్ట వెళ్ళిపోవాలి, నా భార్య పద్మాల దేవిని తోలుకోరి గుండమోతల గుడ్డానికి నేను పోయి వెళ్ళిపోతాను అన్నాడు మల్లయ్య. రావే బామ పద్మాలాయ్ పద్మాలా, రావే బామ పద్మాల దేవి, మన కొల్లపూరి పట్టణంలో మన రుణాల బంధం తీరిపోయింది బామ అని భార్యను తోలుకున్నాడు. రవరత్నాల జొన్నల గంప తీసిండు, రవరత్నాల జొన్నల గంప తీసిండు, భార్య నెత్తి మీద పెట్టిండు రారాజు మల్లయ్య. రారాజు మల్లయ్యకు ముళ్ళు పోటు తలగని మూగ కోళ్ళాగలు వచ్చినాయట. ఆ మూల మూగ కోళ్ళాగలకు రామన్న లక్ష్మణ లంక తోడెట్లని పేరు పెట్టుకున్నాడు. ముత్యాల గాని ఎట్ల మీద పెట్టుకున్నాడు, బంగారు కూడా వేసుకొని. ఇక నేను గుండమూతల గుడ్డానికి నేను బయలు వెళ్ళిపోవాలి, గుండమూతల గుడ్డాన్ని సాపు చేసి అన్నగల్లతో సరదాగా నేను పంట పండించడం కావాలి, పేరుకు రావాలి, కీర్తికి రావాలి అనుకోని రారాజు మల్లయ్య భార్య పద్మాల దేవిని తోలుకోని రామన్న లక్ష్మణ లంక తోడెట్లను కొట్టుకొని ముత్యాల గాని వేసుకున్నాడు, బంగారు కొడారు వేసుకొని గుండమూతల గుడ్డం గాడికి బయలుదేరిండు రాజు మల్లన్న. చలో దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, ఆ దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, ఆ రాజు వైపు రాజు మల్లన్న, చలో గురుడు బయలు రాజు మల్లన్న, దేవుడే మల్లయ్య. అది గుండమోతల గుడ్డమురా రామో రామ, ఆ గుండమోతల గుడ్డమురా రామో రామ, ఆ గుడ్డం వేడి కచ్చేరా రాజు మల్లన్న. రోడ్డు మీదగా బెండ రోయ కొడుతున్నాయి, దవరపున్న బెండ దండి కొడుతున్నాయి. ఉగాది ఎండలు ఉక్కుపడి రాల పడ్డనమ్మా.
అయ్యో ఎర్రటి ఎండల్లా రాజు మల్లన్న రాజు బయలు ఎల్లేనే రాజు మల్లన్న గుడ్డము బేడికి చూడు మల్లన్న. గుండమోతుల గుడ్డంగాడికి వచ్చే వరకల్లా గుట్టలు కొండలు కొనగిలు కనబడుతున్నాయి, పరికి పొదలు కనబడుతున్నాయి, మంగ పొదలు కనబడుతున్నాయి, దంత పొదలు కనబడుతున్నాయి, కత్తెర గోరెంకలు కలవాడి ఉన్నాయి ఆట. రామన్న లక్ష్మణ లంకదోడు ఎట్లను కొట్టుకొని వచ్చిండు. గుండమోతల గుడ్డం కాడికి వచ్చే వరకల్లా మంగ పొదలు చూసిండు, పరికి పొదలు చూసిండు, కత్తెర గోరింకలు చూసే వరకల్లా రారాజు మల్లయ్యకు గుండెలు బెల్లు అంటున్నాయి. అయ్యయ్యో గుండె మోతల గుడ్డం కాడికి నేను వచ్చినా గానీ గుట్టలు కొండలు కొనగిలు కనబడుతున్నాయి, మంగ పొదలు పరికి పొదలు దంత పొదలు కత్తెర గోరెంకలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఎట్లా సాగు చేయాలి, ఏటికి వ్యవసాయం నేను ఎట్లా పెట్టాలి? ఇయ్యల్ల ఎర్రటి ఎండల్లా నా భార్య పద్మాల దేవిని తోలుకొని వచ్చిన అడవి లోపల అక్కడిక్కడ చూసిండు. వంగై వాసాలతోటి తుంగై దూలాలతోటి చిన్న గుడిసె తయారు చేసిండు మల్లయ్య. గుడిసె లోపల భార్యను కూర్చుండబెట్టిండు మల్లయ్య. మల్లయ్య ఓ బామ పద్మాల దేవి గుడిసె లోపల కూర్చుండు బామ, నేను గుండమోతుల గుడ్డాన్ని నేను సాపు చేస్తానన్నాడు రారాజు మల్లికార్జునుడు. ఆనాడు రారాజు మల్లన్న నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి, రెండో ప్రవడు రారాజు మల్లన్న, శివుని కుమారుడు శ్రీశైల మల్లన్న, పార్వతీ కుమారుడు పర్వతాల మల్లికార్జునుడు. ఆనాడు చూసిన గుండె మోతల గుడ్డాన్ని నేను సాపు చేస్తానని భగవంతుడు రారాజు మల్లికార్జునుడు. ఈ కత్తెర గోరెంకల్ని ఎట్లా కొట్టాలి, పరికి పొదలని ఎట్లా కొట్టాలి, కత్తెర గోరెంకలు ఉన్నాయి, మంగ పొదలు దంత పొదలు కనబడుతున్నాయి, ఈ పరికి పొదలు మంగ పొదలు నేను ఎట్లా కొట్టాలా అని భగవంతుడు రారాజు మల్లన్న. అగ్గి వేగం గల్లవాడు, నీల వేగం గల్లవాడు, పాల వేగం గల్లవాడు, అమృత వేగం గల్లవాడు, నాలుగు వేగాల గల్లవాడు భగవంతుడు. ఆనాడు భగవంతుడు రారాజు మల్లన్న చలో పిడికడ బండారు చేతుల పట్టేరా, పిడికడ బండారు చేతుల పట్టేరా, పుట్టు పుట్టురా పుట్టు అంటాడు, ఆ పుట్టు పుట్టురా పుట్టు అంటాడు, మాటలు మంత్రాలు చదవబట్టేరా, మాటలు మంత్రాలు చదవబట్టేరా. పుట్టు పుట్టు అన్న వాక్యం లోపల రారాజు మల్లయ్య మాటలు మంత్రాలు మనుషుల గిరలు హలల వేదాలు వల్ల సిరి మంత్రాలు చదివిన మల్లయ్య. హరి చేతులు ఆగొట్టుకుంటాడు, హరి చేతులు ఆగొట్టుకుంటాడు, ఆ పుట్టు పుట్టురా పుట్టు అంటేరా, అది గంట్రా కొట్టాలి ఉంటావంటేరా. పుట్టు పుట్టు మన్న వాక్యం లోపల పూర్త వేగం చదివిండు, దర్ద వేగం చదివిండు, పుట్టు పుట్టు మన్న వాక్యం లోపల కానాడు రారాజు మల్లికార్జునైరా. గోరంత కచ్చ బాల తీశాడు చేతిలో కొట్టు వంగిన పుట్టు పుట్టు మన వాక్యం లోపల గంట కొట్టిన వజ్రాల వాయిదా పుడుతుంది మల్లయ్యకు. ఇక గంట కొట్టాలి చేతులు పట్టేరా, గంట కొట్టాలి చేతులు పట్టేరా.
చిన్నవాడు రాజు మల్లయ్య, చిన్నవాడు రాజు మల్లయ్య. ఆనాడు భగవంతుడు మహారాజు మల్లయ్య కనుకనేమి గండ్రగొడ్డలు పట్టుకొని కత్తెర గోరెంగలు కొట్టాలి, పరికి బదలు కొట్టాలి, మంగ బదలు కొట్టాలి అనుకున్నాడు. కత్తెర గోరింకలు కొడతలు ఉన్నాడు, మంగ పొదాలు కొట్టబట్టేనా, దందె పొదాలు కొట్టబట్టేనా, పరికి పొదాలు కొట్టబట్టేనా. మంగ పొదలు కొడుతున్నాడు, పరికి పొదలు కొడుతున్నాడు, దందె పొదలు కొడుతున్నాడు. రా రాజు మల్లన్న కత్తెర గోరింకలు కలవాడి ఉన్నాయట. కత్తెర గోరింకలు కలవాడి ఉంటే కత్తెర గోరింకలు కొట్టి సాగు చేసిండు రా రాజు మల్లన్న. అలలల్ల భగవంతుడు రారాజు మల్లయ్య గానాడు చూసిన పరికి పొదలు కొట్టిండు, మంగ పొదలు కొట్టి దంతె పొదలు కొట్టి కత్తెర గోరింకలు ఎప్పుడు సాగు చేసిండో ఈ పొదలన్నీ కొట్టినా గానీ ఈ పొదలన్నీ తీసి ఒక దగ్గర ఎట్టం పెట్టాలి. ఆ ఎత్తము నేను ఎక్కడ పెట్టాలా అని భగవంతుడు రారాజు మల్లయ్య గుండం మోతుల గుడ్డం లోపల అక్కడిక్కడ చూసే వరకల్లా అదే గుండ మోతుల గుడ్డం లోపల పడమని బాగబందున కారుకమ్ముల పుట్ట కంచర్ల మర్రికాడ కారణాల పుట్ట కనబడుతున్నది. పుట్టను కళ్ళ చూసిండు దేవుడు. పుట్ట మీద ఎట్టం పెట్టిండు మల్లయ్యో మల్లయ్య. ఆ మంగ పొదలు తీసిండు, పరికి పొదలు తీసిండు, కారణాల పుట్ట మీద పుట్ట మీద ఎప్పుడు ఎట్టం పెట్టిండో ఆనాడు భగవంతుడు రారాజు మల్లయ్య పుట్ట మీద ఎట్టం పెట్టాను గాని కారణాల పుట్ట లోపల రా కొడుకో, పుట్ట లోపల మర్యాద మరి ఎట్లా ఉన్నదో ఆ కారణాల పుట్ట లోపల మర్యాద మరి ఎట్లా ఉన్నదంటే అదే కారణాల పుట్ట లోపల అలనాడు దినమందు ఒకనాడు దినమందు వర్షకాలం నాడు లోకాల శంకరుడు ఎండిది గొర్రెను తెచ్చిండు, బంగారు కోడలు తెచ్చి గదే కారణాల పుట్ట లోపల వేసిండు. ఎండిది గొర్రె బంగారు కోడలు తీసి కారణాల పుట్ట లోపల ఎట్టేసిండంటే ఒకనాడు దినము నాడు వర్షకాలం నాడు ఆనాడు లోకాల శంకరుడు హిమాలయ కొండలలో ఉన్నాడాట. లోకాల శంకరుడు హిమాలయ కొండలలో ఇంపుతోటి పూజలు చేస్తున్నాడు సంగమయ్యా. పంచన్నగిరల్లా బాలా పార్వతమ్మ ముత్యాల బలిపీట వేసుకొని బాలా పార్వతీదేవి పంచన్నగిరల్ల ఒక్కతే కూసున్నది బిక్కు బిక్కుమంట. ఒక్కదానికి పొద్దు ఒక పార్వతమ్మ ఏమనుకున్నది, ముత్యాల బలిపీట మీద కూర్చుండి భూలోక నగరం వైపు తొంగి చూసింది గా పార్వతమ్మ. ఆ భూలోక నగరం వైపు తొంగి చూసే వరకల్లా భూలోక నగరం లోపల ఎన్నో జీవ జంతువులు కనబడుతున్నాయి. సింహ శాత్రులాలు ఎన్నో జీవ జంతువులు కనబడుతున్నాయి. కానీ శివదొంతి పురుగు వనంగా ఏ గొర్రె మాణిక్యం కనబడతలేదు, గోవు మాణిక్యం కనబడతలేదు. ఇయ్యల్ల గొర్రె మాణిక్యం లేక బాయే, గోవు మాణిక్యం లేక బాయే.
నాకు ఒక్కదానికి ఎండి కొండ మీద నాకు పొద్దు పోతలేదు. ఇలా నా భర్త లోకాల శంకరుడు హిమాలయ కొండలలో నా భర్త ఉన్నాడు. నా భర్త వచ్చినాక నా భర్త తోని పోరు పెట్టుకొని గొర్రె గొర్రె మాణిక్యాన్ని గోవు మాణిక్యాన్ని ఉట్టిమంటనా అని, ఎండిది గొర్రె బంగారి పొడెళ్ళు ఉట్టిమంటనాని ఆనాడు పార్వతమ్మ మనసులో పెట్టుకొని పంచన్న గిర్రల్లో పార్వతమ్మ ఉన్నది. పార్వతమ్మ సంగతి ఎక్కడ ఉండని గాని లోకాల శంకరుడు హిమాలయ కొండలలో తప.